భద్రకాళి శరణం మమ. వరంగల్ భద్రకాళి దేవస్థానంలో శాకంబరి ఉత్సవాల సందర్భంగా వేడుకలు నిర్వహించారు. పోచమ్మ మైదాన్ హనుమాన్ దేవాలయ ఆవరణ నుండి భద్రకాళి దేవస్థానం వరకు భద్రకాళి అమ్మవారిని పల్లకిలో ఊరేగించారు. భక్తులు జోరును కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భద్రకాళి శరణం మమ అంటూ అమ్మవారి నామస్మరణలతో శోభాయాత్రలో పాల్గొన్నారు. అన్ని రకాల కూరగాయల్ని, పండ్లని, ఆకుకూరలు దేవస్థానంలో సమర్పించారు. ఈ సందర్భంగా దేవస్థానం EO శేషు భారతి, ప్రధాన అర్చకులు శేషు, పలువురు సేవకులు, భక్తులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. భద్రకాళి శాకంబరి ఉత్సవాల విశిష్టతను, ప్రాధాన్యతను వివరించారు. వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం, గోదావరిఖని, కోరుట్ల, మంచిర్యాలలోని తదితర ప్రాంతాల నుండి 2500 మంది అమ్మవారి సేవకులు హాజరయ్యారు. కార్యక్రమంలో అమ్మవారి సేవకులు నరేష్ రెడ్డి, రంగు పద్మ, శేషు భారతి, యాదగిరి, మంజుల, రోజా, అనిల్, లత, హరీష్, శేషు, రమ, బలుసుకురి వాణి, దాసరి అనిత తదితరులు పాల్గొన్నారు.
భద్రకాళి మాతాకి, భద్రకాళి మాతాకి. ఈరోజు శాకంబరి వారి ఉత్సవాల సందర్భంగా మేము భద్రకాళి అమ్మవారి కూరగాయలతోటి పోచమ్మ మైదాన్ నుంచి భద్రకాళి అమ్మవారి టెంపుల్ వరకు ర్యాలీగా వెళ్తున్నాం.
సంవత్సరం శాకంబరి ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం మాకు సేవ చేసే వాళ్ళందరికీ రేపు ఉత్సవం ఉంది కనుక దానికి భాగంగా ఇవాళ కూరగాయలతో మాకు సేవ వాళ్ళందరినీ ఒక దిక్కు గ్యాదర్ చేసి, అంటే పోచమ్మ మైదాన్ నుంచి భద్రకాళి అమ్మవారి టెంపుల్ వరకు వచ్చే విధంగా చూసిండ్రు. దీంట్లో పాల్గొనడం వారందరికీ చాలా అదృష్టం. ఎందుకంటే అమ్మవారు చాలా చల్లని తల్లి, మనం మొక్కిన కోరికలు మొత్తం తీర్చే తల్లి. అందుకని ప్రతి ఒక్కరికి అమ్మవారి దయ ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
మేము 41 మందిని సేవకు వచ్చాము ఇక్కడికి. శ్రీ వెంకటేశ్వర లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ ద్వారా వచ్చినాము. నవీన్ గారు పాపం ఇంత పెద్ద ప్రోగ్రాము సక్సెస్ చేయడం అంటే చాలా అది. మరి నైట్ కూడా ఉంది సేవ, రేపు ఉంది, రేపు సాయంత్రం వరకు ఉంది. ఒక్కొక్క అందరికీ ఓం శ్రీ భద్రకాళి.
ఇవాళ మా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ ప్రారంభించి 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాలలో భాగంగా ఇవాళ మా లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ తరపున భద్రకాళి అమ్మవారిలో జరిగే ఉత్సవాలలో భాగంగా శాకంబరి ఉత్సవాలలో భాగంగా ఈ రోజున 20 తారీఖు రోజున అంగరంగ వైభవంగా చరిత్రలో ఇలాంటి ర్యాలీ అనేది నిర్వహించడం జరగలేదు. మా లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ ద్వారా సుమారుగా 2500 నుండి 3000 మందికి ఇక్కడ ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన వారందరూ కూడా అమ్మవారి కూరగాయల సమర్పణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇవాళ ఒక మెసేజ్ అనేది వెళ్ళగానే ఇంతమంది మహిళలు వచ్చి వారికి తోచిన కూరగాయలు తీసుకొచ్చి వారు అమ్మవారికి సమర్పించడం అంటే చాలా గర్వకారణం. ఎందుకంటే ఇలాంటి మహిళలు ఆధ్యాత్మిక భావంలో ఉండడం, రాబోయే తరాలకు వీళ్ళకు ఒక ఆదర్శంగా నిలబడడం. ఇవాళ ఎటు చూసినా కూడా 2500 మంది మహిళలతోటి అమ్మవారికి పోచమ్మ మైదానం నుండి మొదలు పెడితే భద్రకాళి దేవస్థానం వరకు ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం. గత 2 రోజుల నుంచి ఏకదాటిగా వర్షం అనేది పడుతుందండి. వానని సైతం లెక్క చేయకుండా ఇవాళ ఇంతమంది మహిళలు వచ్చారు ఒక్క పిలుపుతోటి. వారందరూ కూడా మా లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ ద్వారా పేరు పేరున పాల్గొన్న వారందరికీ, ఇప్పటివరకు సహాయ సహకారాలు అందించిన వారందరూ కూడా మా లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన భద్రకాళి దేవస్థానానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శేషుభారతి మేడం గారికి ధన్యవాదాలు. భద్రకాళి మాతాకి.
ట్రస్ట్ అండి. 2010 ఇప్పటికీ 10 సంవత్సరాలు అయింది స్టార్ట్ అయ్యి. 2015లో స్టార్ట్ అయిందండి మాది సేవా ట్రస్ట్. ఇప్పటికీ 2024 వరకు పుడుస్తుంది. 10 సంవత్సరాల దాన్ని శాకాంబరి ఉత్సవాలు చేద్దాం అనుకున్నాం. ఈ సంవత్సరం అనేది చేస్తున్నాం. ఇది 10 సంవత్సరాల వల్ల మనకు శాకాంబరి ఉత్సవాలు అనుకున్నాం. మేము కూడా శేషుభారతి మేడం గారిని అడిగినాము. అదేగా మాకు కూడా పర్మిషన్ ఇచ్చినది. అదేగా చేయండి నవీన్ గారు అని మా ప్రెసిడెంట్ గారు చెప్పింది. ఇది ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు శశిభారతి మేడం గారిని భద్రకాళి మాతాకి చేయండి.
లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ వైస్ ప్రెసిడెంట్ని. శాకంబరి ఉత్సవాలలో అమ్మవారికి కూరగాయలతోటి ర్యాలీ చేయాలనే ఒక ఆలోచనతోటి మేము చుట్టుపక్కల దేవాలయాలన్నిటికీ ఉండి కౌంటింగ్లో సేవకు వెళ్తాము. ఆ సేవకు వచ్చే భక్తులందరూ కూడా అమ్మవారి దర్శనం కల్పించి కూరగాయలతోటి ర్యాలీ చేస్తే గుడి దాకా అందరూ కూరగాయలతోటి ర్యాలీ చేయడం ప్రారంభించామండి. సుజాత, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ వైస్ మహబూబాబాద్.
స్వామి శరణమయ్య. భద్రకాళి మాతాకి, భద్రకాళి మాతాకి, భద్రకాళి మాతాకి, భద్రకాళి శరణమమ్మ. మేము హనుమకొండ నుంచి వచ్చామండి. నా పేరు కుసుమ హరీష్. లక్ష్మీ వెంకటేశ్వర సేవా సమితి వారు మనకు పిలుపు మేరకు ఈ కూరగాయల ర్యాలీలో పాల్గొనడం చాలా అద్భుతంగా అమ్మవారి ఆశీర్వాదం భాగంగా భావిస్తూ, అమ్మవారి ఇచ్చిన ఆశీర్వాదంగా భావిస్తూ ఈ కూరగాయల ర్యాలీలో పాల్గొంటున్నాము. మా టీం లీడర్ వచ్చేసి కీసర నరేష్ రెడ్డి గారు అండి. మా టీం అందరూ పాల్గొంటున్నారు. హనుమకొండ నుంచి వచ్చాము. జై భద్రకాళి మాత.
శరణమమ్మ. జై బోలో భద్రకాళి మాతాకి, జై బోలో భద్రకాళి మాతాకి. ఈ ర్యాలీ అనేది ఈరోజు 20వ తారీఖు భద్రకాళి అమ్మవారికి శాకంబరి ఉత్సవాలలో మెయిన్ కాన్సెప్ట్గా పెట్టుకున్నామండి. ఇది స్వచ్ఛంద సేవ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్లో నేను ఒక మెంబర్గా చేశాను. నా పేరు నరేష్ రెడ్డి. నా తరపున 80 మంది వచ్చారండి, ఖమ్మం, కరీంనగర్, వరంగల్ నుండి. ఈ శాకంబరి ఉత్సవాలలో ఇది మెయిన్ అమ్మవారికి ముఖ్యమైన రోజు అండి. ఇది అన్ని రకాల కూరగాయలతో అన్ని తెలంగాణ, ఆంధ్ర మొత్తం మీద పబ్లిక్ అందరూ వచ్చి మన అమ్మవారికి ఈరోజు కూరగాయలు సమర్పించడం జరుగుతుంది. ఈ రోజు నైట్ కూడా సేవ ఉంటుందండి. ఈ కూరగాయలన్నింటినీ మాలగా చేర్చి రేపు మార్నింగ్ అమ్మవారికి అలంకరణ చేస్తారు. రేపు ఈవినింగ్ వరకు ఇవన్నీ మళ్ళీ ప్రతి ఒక్క సభ్యురాలికి, సభ్యుడికి మళ్ళీ ప్రస్తుతంగా ఈ వెజిటేబుల్స్ని పంచడం జరుగుతుంది. జై.
భద్రకాళి సేవా సమితి వాళ్ళు ఈ భద్రకాళమ్మ ఉత్సవాలు వచ్చిన సందర్భంగా ఖమ్మం జిల్లా నుంచి, వరంగల్ జిల్లా నుంచి, మహబూబాబాద్ జిల్లా నుంచి మొత్తం అందరూ ర్యాలీగా పోయి అమ్మవారికి తమ కూరగాయలు అన్ని సమర్పించి అమ్మవారి కృప పొందాలని చెప్పి అందరూ ర్యాలీగా స్టార్ట్ అవుతున్నాము. అంటే స్టార్ట్ అవుతుంది.
సార్, మరి 2500 మంది కాసిపేట నుంచి వచ్చాను. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ట్రస్ట్ నుంచి వచ్చాను. ఈరోజు శాకంబరి ఉత్సవాలలో ఊరేగింపుగా క్యారెట్ తీసుకొని వస్తున్నాము. వరంగల్లో ఉన్నందుకు, భద్రకాళి గుడి ఉన్నందుకు మనందరం ఇలా ఉంటే ఈ రోజు మన వరంగల్ ఏంటో తెలుస్తుంది అందరికీ. ఈ సేవ వాళ్ళు ఎంత ఉన్నారు, 2500 మందితో ఊరేగింపుతో వస్తుంది ఈరోజు. ఇది మా పోచమ్మ మైదాన్ నుండి ర్యాలీ స్టార్ట్ అవుతుంది. భద్రకాళి గుడి వరకు ఏర్పాటు చేశారు.